నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. జగన్మోహన్ రెడ్డి కరప్టెడ్ అందరూ అనేటటువంటి మాట, పిల్లోడు దగ్గరే పోయినా కూడా కరప్టెడ్ కరప్టెడ్. ఒక్కటి ఆలోచించాల, ఏ వ్యక్తి పైనైనా కేసు ఎప్పుడు పెడతారు? ఆధారాలు ఉన్నప్పుడు నష్టపోయిన వ్యక్తి పోయి కేసు పెట్టాల. కానీ జగన్మోహన్ రెడ్డి కేసుల విషయంలో ఏ ఒక్క పెట్టుబడిదారుడైనా నేను నష్టపోయాను, జగన్మోహన్ రెడ్డి నన్ను మోసం చేశాడని కేసు పెట్టారా? లేదు. విచిత్రం ఏంటంటే ఎవరో మూడో వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి కంపెనీలో పెట్టుబడులు పెట్టారు, ఆయన సీఎం నాన్ సీఎం ఉన్నప్పుడు లబ్ధి పొందారు, దానికి కృతజ్ఞతగా పెట్టుబడులు పెట్టారు కాబట్టి విచారించండి. అది ఏం జరిగిందనేది కొంచెం విషయం మీద పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులకి తెలుసుంటుంది. సాధారణమైనటువంటి వ్యక్తులకి, అవగాహన లేనటువంటి వ్యక్తులకి అది తెలియదు. కానీ ఇది ఇప్పుడు మాట్లాడుతున్నట్టు అందరికీ తెలియదు అనుకుంటారా? అందరికీ తెలుసు కేసులు ఏంటి అని. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఏమని క్యాంపెయిన్ చేశారు? లక్ష కోట్లు, లక్ష కోట్లు, లక్ష కోట్లు అని. లాస్ట్కి ఎంత తేలింది? 1350 కోట్లు అటాచ్ చేసింది. జేడీ లక్ష్మీనారాయణే చెప్పాడు. మరి మిగతా డబ్బులు? ఇదే సందర్భం అసెంబ్లీలో వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఒక మాట చెప్పిండు, లక్ష కోట్లు లక్ష కోట్లు అంటున్నారు కదా, నాకు దాంట్లో 1% ఎంతో అడిగినట్టున్నాడు, పావలా భాగం ఎంతో, ఎక్కడ సంతకాలు పెట్టమంటే ఆడ పెడతా అన్నాడు. ఆ విధంగా మాట్లాడే ధైర్యం ఏ పొలిటీషియన్ కన్నా ఉందా? మరి లక్ష కోట్లు ఆస్తున్నప్పుడు ఆయన నాకు ఇంత చాలు, నేను సంతకం పెడతాను, నాకు ఇయ్యండి అన్నప్పుడు ఒప్పుకోవచ్చుగా. మరి ఎందుకు వెనక్కి వెళ్ళారు? ఎదుటి వ్యక్తి మీద బురద చల్లడం ఈజీ. ఆ రోజు రాజకీయాల్లో విలువలు ఉండేవి, ఇప్పుడున్నటువంటి రాజకీయ క్రీడలో విలువలు లేవు. నింద వేయడం నువ్వే కడుక్కోవాలి. మేము చెప్తాం, మేము స్టేట్మెంట్లు ఇస్తాం, మేము ఆరోపిస్తాం, మా దగ్గర ఆధారాలు ఉండవు. ఆధారాలు ఉంటే కదా ఏ కేసు అయినా ముందుకు పోయేది. ఇన్ని సంవత్సరాలు ఈ కేసు ఎందుకు ఆగింది? ఒక్కొక్కరు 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 బయటకు వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అక్రమార్జన కేసులో. కాంగ్రెస్ గవర్నమెంట్ మా క్యాబినెట్ తప్పులేదు అంది, ఐఏఎస్లు మా విధి నిర్వహణ పరిధిలోనే చేసినాము అన్నారు, వాళ్ళు బయటకు వచ్చేసిండ్రు. కాంగ్రెస్ గవర్నమెంట్ సేఫ్ అయింది. మరి ఇంకా జగన్మోహన్ రెడ్డి కేసు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? ప్రాపర్టీస్ అటాచ్ చేసినారు. ఆల్రెడీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అందరూ, శాఖల్లో ఉన్నటువంటి ఐపీఎస్లు అందరూ కూడా బయటకు వచ్చేస్తే, ఐఏఎస్లు అందరూ కూడా నిరపరాధులుగా బయటకు వచ్చేస్తే ఇంకేసు ఏడ నిలబడుతుంది? ఒకే ఒక ఇష్యూ మీద నిలబడుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి అటాచ్మెంట్లో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ సక్రమమా కాదా? సక్రమం అయితే రిలీజ్ చేస్తారా? కాదు అనుకుంటే అటాచ్ చేస్తారు. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి ఏదో చేయాలని చెప్పేసి మనం అనుకుంటే కష్టం. ఎందుకంటే మనం ఎన్ని చెప్పినా కోర్టు అనేది ఒకటి ఉంటుంది, కోర్టు అనేది ఒకటి ఉంటుంది. ఏదైనా తుది నిర్ణయం కోర్టుదే. Thank you.